నమస్తే అండి, welcome to Telugu Vantalu. ఈరోజు వీడియోలో అస్సలు చేదనేదే లేకుండా అలాగే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం హాఫ్ కేజీ వరకు కాకరకాయలు తీసుకొని ఇలా పైన ఉండే పొలుసులు మాత్రమే పోయేలా కొద్దిగా పీల్ ఆఫ్ చేసుకోండి. ఇలా అన్నింటినీ కూడా పీల్ ఆఫ్ చేశాక వీటన్నింటినీ వాటర్లో వేసి కొద్దిగా ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కొని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల లోపల ఉన్న గింజల్ని ఈజీగా తీసేయచ్చు. ఇలా ఈ కాకరకాయ ముక్కల్ని పొడుగ్గా కట్ చేసి లోపలున్న విత్తనాలన్నింటినీ కూడా తీసేశాక వాటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేస్తూ కాస్త కలర్ మారేంత వరకు ఉంచి పక్కకు తీసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. ఇలా రంగు మారాక వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అదే ఆయిల్లో మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా వేసి అదేవిధంగా రంగు మారేంత వరకు ఉంచి పక్కకు తీసుకోవాలి. ఇలా ఈ కాకరకాయ ముక్కలన్నింటినీ కూడా పక్కకు పెట్టుకొని ఈ ఫ్రై చేసిన ఆయిల్లోనే కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, అలాగే కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు, దీంతో పాటే చాలా సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని కూడా వేసి మొత్తాన్ని కూడా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయ్యాక అందులోకి చిటికెడు పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలిపాక అందులోకి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టిన కాకరకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ కర్రీకి టైం ఎక్కువగా పట్టదు, ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఒక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలిపాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. చివరగా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు చింతపండు గుజ్జును యాడ్ చేసుకోవాలి. దీనివల్ల చేదు ఉండదు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేదనేదే లేని కాకరకాయ కర్రీ రెడీ. Please subscribe.